Hi friends, welcome to RR Vlogs. ఇవాళ వీడియోలో మష్రూమ్ గ్రేవీ కర్రీ అనేది ఎంతో రుచికరంగా, ఎంతో సింపుల్గా ఇంట్లో ఉన్న మన మసాలాస్తోనే ఎలా తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. ఈ మష్రూమ్స్ తినడం వల్ల మనకు హెల్త్కి కానీ బ్రెయిన్ కానీ చాలా మంచిది. మనకు విటమిన్ డి కూడా ఎక్కువ లభిస్తుంది. ముందుగా మష్రూమ్స్ తీసుకొని ఇలా నేను చూపించే విధంగా చాకుతో ఇలాగ మష్రూమ్ పైన మెల్లిగా అంటూ ఉంటే నల్లటి పొర అనేది మనకు సపరేట్ అవుతుందండి. ఇలా అన్నిటిపైన చాకుతో మనము నల్లటి పొరని తీసుకొని దీన్ని 4 ముక్కలుగా కట్ చేసుకొని మనం సాల్ట్ వాటర్లో అనేది వేసి పెట్టుకోవాలండి. ఈ సాల్ట్ వాటర్లో వేయడం వలన మష్రూమ్స్ అనేవి నల్లగా అవ్వకుండా ఉంటాయండి. తర్వాత మనం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలండి. కర్రీ అనేది ఆయిల్ కొద్దిగా ఎక్కువ పడితేనే టేస్ట్ అనేది ఉంటుంది. మన హెల్త్ కోసము మనం చూసి మనకు తగినంత ఆయిల్ వేసుకోవడం మంచిది. ఆయిల్ వేడెక్కిన తర్వాత 3 యాలకులు, 3 చెక్క, 3 లవంగాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి లైట్గా ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అవి ఫ్రై అవ్వనివ్వాలండి. ఆనియన్స్ అనేది ఎంత బాగా ఫ్రై అయితే మనకు కర్రీ అనేది ఫైనల్గా అంత టేస్ట్ వస్తుందండి. ఇవి చక్కగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు మనము మీడియం ఫ్లేమ్లో పెట్టేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ గోల్డ్ కలర్ వచ్చేసిన తర్వాత 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఇవి ఫ్రై అయ్యేలోగా మనం గ్రేవీ అయితే తయారు చేసి పెట్టుకుందాము. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని 7-8 జీడిపప్పు ముక్కలు, 2 మీడియం సైజ్ టమాటా ముక్కలు, 2 టీ స్పూన్ల పెరుగు యాడ్ చేసి మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసి పెట్టుకోండి. ఈ గ్రేవీ రెడీ అయ్యేలోగా ఆనియన్స్ అన్నీ బాగా ఫ్రై అయిపోయాయి కదండి. ఫ్రై అయిన తర్వాత ఇలా మనం రెడీ చేసి పెట్టుకున్న గ్రేవీ మొత్తం వేసేసి బాగా కలబెట్టేసేయాలి. ఆయిల్ పైకి తేలేంత వరకు చక్కగా కలపెట్టేసుకోవాలండి. బాగా వేగనివ్వాలి. ఇలా మనం వేసిన పేస్ట్ అంతా ఆయిల్ పైకి తేలేంత వరకు చక్కగా వేగింది కదండి. తర్వాత తగినంత సాల్ట్, హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ధనియా, హాఫ్ టీ స్పూన్ జీరా పొడి వేసేసి మొత్తం బాగా కలిపెట్టేసేయాలండి. మసాలా అంతా లో ఫ్లేమ్లో పెట్టేసి ఆయిల్ పైకి తేలేంత వరకు చక్కగా వేగనివ్వాలండి. ఇలా మసాలాలన్నీ బాగా వేగిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న మష్రూమ్ ముక్కలన్నిటిని వేసేసి బాగా కలిపేయాలండి. తర్వాత ఇందులో 2 పచ్చిమిర్చి ముక్కలు, 2 రెమ్మల కరివేపాకు వేసి బాగా కలిపెట్టేసేయాలండి. తర్వాత మన గ్రేవీ కన్సిస్టెన్సీ తగ్గట్టుగా ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకొని చక్కగా కలబెట్టేసి మూత పెట్టేసేయాలండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక 5 to 10 minutes ఉడికించాలండి. 5 to 10 minutes తర్వాత ఇది మూత తీసి చూస్తే గ్రేవీ అనేది మనకు లైట్గా చిక్కబడుతుందండి.
ఈ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడు గ్యాస్ ఆపేసి కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, ఎంతో రుచికరమైన మష్రూమ్ మసాలా గ్రేవీ కర్రీ అండి. ఈ కర్రీ బిర్యానీ లేకైనా చపాతీ లేకైనా మంచి కాంబినేషన్ అండి. వేడి వేడి వైట్ రైస్లో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.